ఇక anauya కాళ్ళు పట్టుకున్న దీప, ఇటు సడన్ ఎంట్రీ ఇచ్చిన పారిజాతం కొడుకు. మరి ఇన్ని ట్విస్టులు ఇన్ని మలుపుల మధ్య karthika deepam2 నవవసంతం ఏ మలుపు తిరిగిపోతుందో చూద్దాం. ఇక దీప ఆరోగ్యం దృష్ట్యా వాయిదా ఇప్పించమని కోరుతుంది జ్యోతి. మరోవైపు కోర్టు బయట దీపని రెచ్చగొట్టేలా మాట్లాడుతున్న naraimha, మరోవైపు తనకి విడాకులు కావాలి అర్జీ పెట్టమని జ్యోతితో చెప్తుంది దీప. ఇక దీప ఆరోగ్యం దృష్ట్యా వాయిదా ఇప్పించమని కోరుతుంది జ్యోతి. మరి మరోవైపు కోర్టు బయట దీపని రెచ్చగొట్టేలా మాట్లాడుతాడు naraimha. ఇటు మరోవైపు తనకు విడాకులు కావాలి అర్జీ పెట్టమని జ్యోతితో చెప్తుంది దీప. ఇక కోర్టులో తనకి naraimhaకి పెళ్లి అవ్వలేదని చెప్తుంది శోభ. అయితే అదంతా అబద్ధమని తన కొడుకు రెండో పెళ్లి చేసుకున్నాడని కోర్టులో చెప్పి అందరికైతే షాక్ ఇస్తుంది anauya. మరి ఇదంతా గత ఎపిసోడ్లో జరిగిన కథ. ఇక ఆగస్టు 14వ తేదీ karthika deepam సీజన్ 2లో 123వ ఎపిసోడ్ ఏం జరిగిందనే విషయంలోకి వెళితే కూతుర్ని పట్టుకొని ఎమోషనల్ అవుతుంది దీప. ఇక అది చూసిన జడ్జి కూడా ఎమోషనల్ అవుతాడు. కోర్టు మొత్తం ఆమె దీపం చూసి ఎమోషనల్ అవుతారు. ఇక మీదట నీ కూతురు నీ దగ్గరే ఉంటుంది అని చెప్తూ ఈ రోజు ఇచ్చిన తీర్పు మనసుకి చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కేసుని ముగిస్తాడు జడ్జి. అటు anauya అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ఆమె దగ్గరికి వెళ్తుంది దీప. ఇక కార్తీక్, బూచాన్ని నీ దగ్గరికి కూడా రానివ్వనని చెప్పాను కదా, ఇక మీదట ఆ బూచాడు నీ దగ్గరికి రాడు అని శౌర్యతో చెప్పి ఆమెను దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇదంతటా చూస్తున్న జ్యోత్స్న పారిజాతం కోపంతో రగిలిపోతారు. ఎటొచ్చి నష్టపోయింది మనమే, ఈ ప్రేమానురాగాలు మనం చూడలేం పదా అని పారిజాతం తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక అందరూ కలిసి నన్ను ఎదవం చేశారు అని కోప్పడుతూ భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు naraimha. మరి లాయర్ విష్ణువర్ధన్ ఈ కేసు కూడా నేనే గెలిచాను అని జ్యోతితో అంటాడు. ఆశ్చర్యంగా చూస్తుంది జ్యోతి. మరీ ఆశ్చర్యపోకండి, ఈ కేసులో న్యాయం గెలిచింది అంటే న్యాయవాది గెలిచినట్లే కదా, మనం మళ్ళీ మరో కేసులో కలుద్దామంటూ వెళ్ళిపోతాడు విష్ణువర్ధన్. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే anauya దగ్గరికి వచ్చి దీప ఆమె కాళ్ళు పట్టుకుని ఆమెకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఇంత జరిగిన తర్వాత నీ కొడుకు కోడళ్ళు నిన్ను ఇంట్లోకి రానివ్వరు, నువ్వు కూడా నాతో పాటు వచ్చే అంటుంది దీప. ఇక anauya దీప దగ్గర ఆటోకి మాత్రం డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి దీపకి ధైర్యం చెప్పి శౌర్యని బాగా చూసుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోతి. ఇక నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, పద మనం ఇంటికి వెళ్దామని దీపతో అంటుంది సుమిత్ర. మరోవైపు చూసుకున్నట్లయితే చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఊర్లోకి ఎంట్రీ ఇస్తాడు పారిజాతం కొడుకు. తన తల్లి తన కూతుర్ని మార్చేసిన సంఘటన తలుచుకొని ఇప్పుడు నా కూతురు ఎలా ఉందో, తనని చూడటానికి నన్ను ఇంట్లోకి రాణిస్తారో రానివ్వరో అని అనుకుంటూ ఉంటాడు. పారిజాతం కొడుకు ఎంట్రీ ఇవ్వగానే ఒక చావు, ఒక పుట్టుక, ఒక బ్రతుకు అంటూ డైలాగులు కొడుతూనే ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. మరి పక్కనే ఉన్న టీ కొట్టుల్లో టీ తాగి డబ్బులు ఇస్తాడు పారిజాతం కొడుకు. చిల్లర లేదు అంటాడు షాప్ వాడు. మళ్ళీ వస్తానులే, ఈ ప్రదేశానికి నాకు చాలా దగ్గర సంబంధం ఉంది, నన్ను అంత త్వరగా నన్ను వదిలిపెట్టదు అని అంటాడు పారిజాతం కొడుకు. ఏంటా సంబంధం అంటాడు షాపు వాడు. ఒక చావు, ఒక పుట్టుక, ఒక బ్రతుకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పారిజాతం కొడుకు. మరి మరోవైపు చూసుకున్నట్లయితే రెస్టారెంట్లో కూర్చుని జరిగిన దాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది జ్యోత్స్న.
ఇక దీపకి విడాకులు అయిపోయాయి కదా, ఇక తన దారి తను చూసుకుంటుందిలే అని మనవరాలకి ధైర్యం చెప్తుంది పారిజాతం. అప్పుడే soyrya దీపని తీసుకొని అదే రెస్టారెంట్కి వచ్చిన కార్తీక్ని చూసి షాక్ అవుతుంది జ్యోత్స్న. మరి పారిజాతానికి కూడా చూపిస్తుంది. ఇక ఈ మధ్య అన్నిటికీ పార్టీలు చేసుకోవడానికి అలవాటైపోయింది కదా, విడాకులు వచ్చినందుకు పార్టీ చేసుకున్నట్లు అంటున్నారు అంటుంది పారిజాతం. మరోవైపు చూసుకున్నట్లయితే కార్తీక్ ఆర్డర్ పెట్టిన ఫుడ్ వస్తుంది. ఒక ప్లేట్ పాపకి ఇచ్చి ఒక ప్లేట్ దీపకిస్తాడు కార్తీక్. వద్దు, నేను మొహం కడుక్కొని వస్తాను అని చెప్పి వెళ్తుంది దీప. ఇక ఆమె ఏడుపుని గమనించిన కార్తీక్ ఆమె వెనకే వెళ్ళి జరిగిన సంఘటన మీ కష్టాలను ముగింపు, ఇక మీ కూతురు భవిష్యత్తు మీరు కోరుకున్నట్లుగానే ఉంటుంది, soyrya చదువు విషయంలో నా సాయం మీకు ఎప్పుడూ ఉంటుంది, ఆమెకి ధైర్యం చెప్పి మళ్ళీ టేబుల్ దగ్గరికి తీసుకువస్తాడు. ఇక పాపని ఇక్కడ వదిలేసి వాళ్ళిద్దరూ ఒంటరిగా అక్కడ కబుర్లు చెప్పుకోవడం ఏమిటా అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న. టేబుల్ దగ్గరికి వచ్చిన కార్తీక్ని వాళ్ళని చూసి నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారు, మళ్ళీ బూచాడు వచ్చి తీసుకొని వెళ్ళిపోతేను అని భయంగా అడుగుతుంది soyrya. ఇక నిన్ను భయపెట్టడానికి ఎవరూ రారు, అమ్మని ప్రశ్నలు అడిగి విసిగించొద్దు, అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకో అంటాడు కార్తీక్. ఇవన్నీ చెప్తున్నావు ఎందుకు, ఇకపై నువ్వు రావా అని ప్రశ్నిస్తుంది soyrya. ఇక తరువాయి భాగంలో పారిజాతం కొడుకు చెంప పగలగొడుతుంది జ్యోత్స్న. అది చూసి షాక్ అవుతుంది పారిజాతం. మరి తర్వాత కోపంగా ఇంటికి వచ్చిన జ్యోత్స్న దీప ఉంటున్న ఇంటికి తాళం వేస్తుంది. తాళం ఎందుకు వేశావని సుమిత్ర కూతురు నిలదీస్తుంది. హోటల్లో ఫోటో చూపిస్తుంది జ్యోత్స్న. నేనే దాన్ని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పాను అంటుంది సుమిత్ర. దీపకి ఈ రేంజ్ ఎంకరేజ్మెంట్ ఇంట్లోనే ఉంటే ఇంకా నాకేం పెళ్లి జరుగుతుంది, నీ ప్రాణాలు కాపాడిందని షెల్టర్ ఇచ్చావు, మరి మొగుడితో గొడవలు అని విడాకులు ఇప్పించావు, ఇప్పుడు 2 రోజులు అలా తిరిగి రండి అని బావని దీపతో పంపించేలాగా ఉన్నావు కదా అంటుంది జ్యోత్స్న. కోపంతో రగిలిపోయిన సుమిత్ర కూతురిపై చేయి ఎత్తుతుంది. కానీ దీపం చూసి ఆగిపోతుంది.